దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు నుండి మీ ప్రశ్న బైబిల్ జవాబు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు వారికి రెండవ రాకడ తరువాత భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన కొనసాగుద్ది. ఆ వెయ్యేండ్ల పరిపాలనలో కూడా కొత్తగా కట్టబడినటువంటి దేవాలయములో మరలా బలులు అర్పిస్తున్నట్టుగా మనం యెహెజ్కేలు గ్రంథం 45వ అధ్యాయంలో చూడగలం. మరి యేసు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం బలైపోయాడు కదా, మరలా ఈ వెయ్యేండ్ల పరిపాలనలో మరలా బలులు, కర్మకాండ సిద్ధాంతాలు ఇవన్నీ మరలా ఎందుకు అనే ప్రశ్న నాతోటి సహోదరులు చాలామంది నన్ను అడిగారు. ప్రియ దైవజనాంగమా, విశ్వాసులారా, నా స్నేహితులారా, అది సమంజసమైన ప్రశ్నే. ఎందుకంటే నిజానికి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం కల్వరి కొండ మీద ఆయన సర్వమానవాళి కొరకు సదాకాలము నిలుచు ఒకే ఒక బలిని, అనగా తన ప్రాణాత్మ శరీరాలను శిలువ మీద ప్రాణం పెట్టాడు, చనిపోయి తిరిగి లేచాడు. కానీ యేసు ప్రభువారు ఇంకా భూమి మీదకు శరీరధారియే రాక మునుపు పాత నిబంధన భక్తులందరూ కూడా బలులే అర్పించేవారు. గొర్రెలను, తర్వాత దూడలను, ఆవులను, పావురాలను, గువ్వలను. ఎందుకు అలా అర్పించేవారంటే, ఆ బలులన్నీ కూడా, ఆ హోమములన్నీ కూడా మున్ముందు సృష్టికర్త అయిన దేవుని కుమారుడే భూమి మీదకు వచ్చి ఇదిగో ఈలాగనే బలి అవుతారు అని ఆ బలుల్లో యేసు ప్రభువారు మున్ముందు వచ్చి చనిపోతారని ఎదురు చూశారు, నమ్మారు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభువారు కన్యమరియ గర్భములో పుట్టి 33.5 సంవత్సరాల వయస్సులో శిలువ మీద చనిపోయి తిరిగి లేచాడో, తరువాత ఆ బలులన్నీ క్రీస్తులో నెరవేరింది కనుక ఇక మనం బలులు అర్పించిన అవసరం లేదు, యేసునందే విశ్వాసం ఉంచి రక్షణ పొందుతాం. పాత నిబంధన భక్తులు కూడా మున్ముందు యేసు వచ్చి చనిపోతారు, దేవుని కుమారుడు వచ్చి బలి పశువుగా వచ్చి చనిపోతారని నమ్మారు, విశ్వసించారు, ఆయన వచ్చేశారు. వాళ్ళకైతే యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం భవిష్యత్. మనకైతే యేసుక్రీస్తు వారి యొక్క బలియాగము భూతకాలం, పాస్ట్ టెన్స్.
ఇది సంగతి. ఇప్పుడు మనం బలులు అర్పించిన అవసరం లేదు, ఎందుకంటే యేసు ప్రభువారే నా కొరకు మన కొరకు బలి అయ్యారు. కనుక పాత నిబంధన భక్తులేమో యేసు ప్రభువారు ఇలాగుని చనిపోతారని ఎదురు చూశారు, బలులు అర్పించారు. మనమైతే యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మరల వస్తున్నాడని మనం నమ్ముచున్నాం. వాళ్ళల్లోనూ అంటే పాత నిబంధన భక్తులలోనూ మనలోనూ విశ్వాసమే పనిచేస్తుంది. వారేమో యేసు వస్తారని ఎదురు చూశారు, మనమైతే యేసు వచ్చి చనిపోయి తిరిగి లేచి పరలోకం వెళ్ళారని మనం నమ్ముచున్నాం, విశ్వాసం ఉంచుచున్నాం. అయితే ఇప్పుడు వెయ్యేండ్లలో మరలా బలులు ఎందుకు అనేదే సందేహం. కనుక ఈ వెయ్యేండ్ల పరిపాలనలో బలులు ఎందుకు అంటే, ప్రియులారా గమనించండి, యేసు ప్రభువారు వెయ్యేండ్ల పరిపాలనలో ఇజ్రాయేలు దేశంలో దావీదు సింహాసనం మీద కూర్చొండి సర్వ భూలోకానికి పరిపాలిస్తుంటాడు. ఆ పరిపాలిస్తున్నటువంటి సమయములో అప్పటి కాలపు ప్రజలకు, అంటే ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఉన్నటువంటి పౌరులకు, ఇజ్రాయేలీలకు అందరికీ కూడా ఒక సత్యాన్ని, మరచిపోలేని ఆయన త్యాగాన్ని మరలా మరలా జ్ఞాపకం ఉంచుకునేటట్లుగా తెలియజేయడానికి దేవుడు ఈ విధమైన ఏర్పాటు చేశాడు. ఏంటంటే, ఇదిగో ఇక్కడ భూలోకాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ రాజాదిరాజు, ప్రభువులకు ప్రభువు ఎవరో తెలుసా? ఒకానొక నాడు గొల్గోతా కొండ మీద, అనగా కల్వరి గిరి మీద అందరి సర్వ మానవాళి పాపము కొరకు కూడా ఆయన ఇదిగో ఈ విధంగానే బలి అయిపోయాడు అప్పుడు అనుకొని ఆ బలులను చూపించి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ త్యాగమును అప్పటి కాలపు ఆ నీతి పాలనలో, అంటే వెయ్యేళ్ళ నీతి పాలనలో కూడా అప్పటి ప్రజలకు నిరంతరము కూడా జ్ఞాపకము చేస్తూ ఉంటాడన్నమాట దేవుడు. ఎందుకంటే మనము యేసు ప్రభు వారు చేసిన త్యాగము ఎన్నడూ మరచిపోలేనిది, యుగ యుగాలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందే. అయితే వెయ్యేండ్ల పరిపాలనలో పౌరులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము అనేది నిరంతరము జ్ఞాపకం చేసుకొని ఉండేటట్లుగా దేవుడు ఆ విధమైనటువంటి బలులను కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు పరిపాలిస్తున్న ఈ రారాజు అయిన యేసయ్య ఒకనాడు గొర్రెపిల్లగా సర్వ మానవాళి కొరకు తన ప్రాణత్యాగం చేశారు. ఇదిగో ఈ బలులు ఎలా అవుతున్నాయో అలాగనే బలి అయ్యాడని సర్వ మానవాళికి తెలియజేయడానికి దేవుడు ఆ ఏర్పాటుని చేయించాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. దయచేసి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. Thank you so much. Praise the Lord.